Hi Bhavani sister. Hi Bhavani, first like done. Thank you అక్క. అబ్బా, ఈరోజు ఫస్ట్. అసలు ఇంతకుముందు ఎప్పుడైనా ఇచ్చారా లైవ్కి ఫస్ట్ టైం? అక్క ఉన్నావా? అక్క అక్క నువ్వు ఎక్కడే? చెల్లి చెల్లి నీ పక్కనే. అక్క దాగుడు మూతలపవే, ఎక్కడున్నానో చెప్పవే. బోలో సమ్మక్క సారక్క. చెల్లి చెల్లి నేను ఎక్కడే? ఎక్కడ? హైదరాబాద్లో. మా కోసం కష్టపడుతున్న ఒక బంటును చూపిస్తాం, ఒక బంటును చూపిస్తా. ఫస్ట్ ఈ లైవ్ ఎటుందో చూద్దామా? ఎటున్నది ఎటున్నది ఎటున్నది? ఓకే, అమ్మో ఫేస్. మా కోసం కష్టపడుతున్న ఒక బంటు. దీన్ని కూడా జూమ్ చేయొచ్చా లైవ్ని? ఓ పొల్ల నిన్న పెట్టినావు కాదే, పరవసలే not use. So ఇలా వచ్చా చెల్లి చెల్లి నేను సో ఇలా వచ్చాను. అవునా? మేము అదేంటి మా రిలేషన్ చనిపోయారు కదా, సో మేము కిచెన్లోకి పోవట్లే, ఓన్లీ హాల్లోనే కూర్చొని వండి పెడితే తినుకుంటా బడికి పోయేస్తారు.
ఉన్నావా అక్క? రెండు ఐడీలతో వచ్చి రెండు లైక్లు ఇవ్వచ్చు కదా అక్క. అక్క కాతేని అక్క. అయ్యో రామా, ఇంత కట్టమే. సో ఇలా వచ్చానన్నమాట. సంక్రాంతి హాలిడేస్ నాకు సరిపోలేదు.
అది పెట్టేసేది కన్ను మరి.
ఎడా?
లేదు అన్నం
పెట్టవు ఈడ. ప్లేటు, అన్నం గంజు, ఒక గిన్నె పెట్టు.
సాల్ట్ గిన్నె ఉన్నదా?
సాల్ట్ గిన్నె ఉన్నది అనుకుంటా, ఉందనుకుంటా. ఒక టిఫిన్ బాక్స్ లాంటిది పెట్టు. ఒకటి టిఫిన్ బాక్స్ లాంటిది పెట్టు. కర్రీ తెచ్చుకుంటా అన్నాడు కదా పెద్దనాన్న. నలుగురు ఉన్నారండి. రండి రండి రండి, దయచేయండి. వాట్?
అన్నం ప్లేట్ ఉంది కదా, అలా ఇక్కడ కూడా పెట్టిన పేరు పెట్టనా?
వేరే పెట్టు, అది వేడవుతుందిగా. పోయినావా అక్క? కాతేని అక్క, నిద్ర గుమ్ముతుంది కాదురా వర్షం.
అందుకే నేను ఇక్కడ పెట్టేస్తా అంటాను.
అంతే, నువ్వు లేచినావు, కింద లేచినావు, బాత్రూమ్ పోయినావు, కింద పడ్డావు, అంతేనా?
ఇప్పుడు అలాగే చెప్పాలా? అట్లా ఇయ్య చెయ్యి.
కాదే, నేను కూడా అప్పుడే లేచినా కదా, అంటే 5:30.
బౌల్ సరిపోతుంది అంటావా?
ఏమో పెట్టి ఒకటి రెండు పెట్టు.
బౌలు.
అవును కానీ ఆ రిమోట్ కావాలంటే ఇప్పుడు నేనే పోవాలి నాడికి.
పోవాలి.
అట్టం గిడికి పెట్టినావు కదా, అది ఇయ్యొచ్చు కదా.
అట్లా ఎట్లా నేను ఇటు పక్కకని పెట్టినా నేను.
ఇప్పుడే తిన్నానే.
I don't know. అదేది సాల్ట్ మీ గిన్నె.
ఆడ ఇంకా పెట్టు.
పక్కకున్నారు కదా, ఇంకేం కాదు. ఏయ్!
పొల్ల వాళ్ళు ఎత్తడే ముడతలేనే, జరుగుతానా ఎందుకంటే.
ఓకే ఓకే, పడతాం పడతాం.
నేనేం పోతే ఇత్తలేను పో, సంద్రకిలో గరిమోటి.
ఇంత ఇంత గలీజ్ తయారయ్యారు మనుషులు.
సుఖం ఎక్కువ.
ఆ గిన్నె
ఆ బల్ల మీద లేదు, బల్ల మీద గా బల్ల మీద.
లేదు. తమ్మని బట్టలే కనబడతాయి నాకు తెలియదు.
అమ్మా.
ఆ బట్టలు లేడు దాని కింద.
సరే గిడ పక్కకు. రండి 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 దయచేయండి. మీకు నీలారా अब मैं क्या करना?
మరొక గిన్నెలు వేసి పెట్టాను మళ్ళా.
Your like నా నీ ఇష్టం. మళ్ళా లేపొద్దని నువ్వు నీ ఆలోచన అంతేనా?
సాల్ట్ వేయాలి.
కుండ బిర్యానీ అట.
అయిపోయి.
అమ్మా నిద్ర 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 నిద్ర.
పండుకోమని.
ఏమో ఇక ఇది పెట్టినా కదా లైవ్, ఎవరన్నా వస్తారేమో అంటే ఎవరు వత్తలేరు. ఒక రోజు పెట్టి 2 రోజులు నేను లైవ్ రాకపోతే ఎవరు రారబ్బా, అట్టిగానే మర్చిపోతారు మా వాళ్ళు అయితే. ఇది ఎవరిది? అన్నం తిన్నావా భవాని? ఏం వంట చేసావు? నేను ఏం చేయలేదక్క. అన్నం టుడే is తాలింపు అన్నం. బీట్రూట్ క్యారెట్తో కలిపి తాలింపు వేసిన అన్నం తిన్నాను. అది కూడా మా వర్షిని చేసింది.
నా ఫోన్.
ఎవరు వర్షిని అంటారా? మా మరిది పాప.
ఫోన్ మీద కూర్చున్నావు, ఫోన్ కనబడతలేదు.
ఓయ్ ఎట్లా కనబడతాను నీకు? ఫోన్ మీద కూర్చుంటే తెలియదు నాకు. అమ్మా ఏమి మీకు నీలారా. అక్క ఉన్నావా లేవా? పని చేస్తున్నావా అక్కయ్య? ఏం కూర వండుతున్నావు? దేవుడు వచ్చేది నాకు మాట ఇచ్చి మరలా తప్పితి. అబ్బా ఇది శ్రీకాంత్ గాని ఐడి, శ్రీకాంత్ ఐడి ఇది. అందుకే చూడు ఒక పుణ్యాన కూడా నాకు దొరుకుతలేదు నాది.
బి బి అని
ఐడి తనదే కానీ నేమ్ నాది, నా దాంతో సేవ్ చేసిండు అన్నట్టు.
ఈడే నచ్చిందా లైవ్? అయితే తనదే కానీ నేను నాది నా దాంట్లో సేవ్ చేయి. వావ్. Hi friends. నేనైతే ఇంకా తినలేదు భవానీ, ఇడ్లీ చెయ్యాలి. అవునా అక్క? ఏమైంది?
ఇద్దరు దేఖో. లైవ్ ఆన్ చేయాలి, లైక్ కొట్టు.
అది ఒక దగ్గర వేఫుల్ తిన్నాము, వస్తుంది.
మధు బాగుందా? చైతు ఏం చేస్తున్నాడు? మధు బాగుందక్క. చైతు పడుకున్నాడు. భవానీ ఏమైనా మాట్లాడు. మీ దగ్గర నుంచి ఏం రావట్లేదు కదా, అందుకనే సైలెన్స్ ఉన్నా ఇంకా నేను కూడా. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడా చూడా రుచులా.
ఓకే.
గుడ్ జాడ ఏమైంది, వేసినావా లేదా మార్కులు?
మార్కులు.
వేసినావా?
అరే బాయ్, గుడ్ నైట్.
ఏయ్ వచ్చాడు వచ్చాడు వచ్చాడు. ఏమో తెచ్చిండే బజ్జీలా?
మంచిగా కర్రీ తెచ్చుకోమన్నావని బజ్జీలు వేయించినావు.
<laughs> ఇవాళ నేను తినలేను, నువ్వు తెచ్చినా కానీ.
చపాతీ తెచ్చిన.
చపాతీ తెచ్చినావా? Very good boy. Rice rice సరిపోతుంది.
నీకు కూడా ప్లేట్ పెట్టమంటావా? ప్లేట్ పెట్టమంటావా?
ఎందుకు బిడ్డ, ఇప్పుడే తిన్నా కదా, ఫస్ట్ అలా తింటారా?
స్వీట్ తింటావా?
అది కొంచెం చేతి చేతి, నేను స్వీట్ తినను.
స్వీట్ తినక.
ఆ చేయగా ఫస్ట్ నోరు కడుక్కో, నోరు చేతులు రెండు కడుక్కో.
స్వీట్ తినక.
మొత్తానికైతే గుడ్ న్యూస్ అన్నారు. పన్నాడు పన్నాడు పో, మాకు నిద్ర వస్తుంది ఇద్దరికి. నువ్వు అత్తే రా అచ్చ కూర్చోవాలని కూర్చున్నాం. ఇంకొక ఐడి నుంచి.
వాటర్ ఎలా పడ్డాయి?
హాయ్ భవానీ సిస్టర్, హాయ్ అక్కయ్య. ఇడ్లీ స్టార్ట్ చేసిన.
ఈ వాటర్ పడ్డాయి. జాగ్రత్త, మీరు జాగ్రత్త, మీరు పడ్డాయి.
ఆ సరే, ఎట్లా పడితే కనబడ్డప్పుడు తూడ్చేయచ్చు కదా. కావాలని ఎవరైనా పడేస్తారు ఎవరైనా?
నేను చూస్తా, నేను
మళ్ళీ మళ్ళీ ఎందుకు అడుగుతావు నీళ్ళు ఎట్లా పడ్డాయి, ఎవరు పడేసిర్రు? క్వశ్చన్లు 100 క్వశ్చన్లు ఎత్తావు.
మీ అన్న కొద్ది ఖుషి అయితే నేను చూసుకుంటా, నేను చూసుకుంటా. ఇట్లా వత్తదా? అంటే మీరు సబ్స్క్రైబ్ చేయలే కదా, చేసిన సబ్స్క్రైబ్ చేసిన.
ఆహా! అల్ల ఐడి కొట్టను ఉంటివి అసలు. ఐడి కొడితే అయిపో లింక్. ఆ రెండు ఫోన్లతోని కొడితే రెండు ఐడీలు అయ్యొచ్చేది కొత్తయి.
ఐడియా కదా.
ఇప్పుడు ఎవరు వచ్చినా వాళ్ళ ఐడి కొట్టు నువ్వు, వాచ్ టైం వత్తది.
అయితే అంత చేసిన పోయి ఇంటికి పోయి అందరు చూపిస్తారట, ఎట్లా చూడాలి వాళ్ళకి ఎట్లా చూపెట్టాలని అడిగారు.
<laughs>
చూపించిన, ఇట్లా చూడని చెప్పిన, యూట్యూబ్ ఇట్లా ఓపెన్ చేయని ఇక్కడ ఓపెన్ చేసి అక్కడ చూపించారు.
ఇక అత్తది, నువ్వు సబ్స్క్రైబ్ చేసినావు కదా, అత్తది.
చేసిన, సబ్స్క్రైబ్ చేసిన, సబ్స్క్రైబ్ చేసిన, అది కూడా పెట్టిన, బెల్ ఐకాన్ పెట్టిన.
ఉమ్.
బండి రాదు. అసలు గృహం మీద భయపడతలే, బండి మీద భయపడుతుంది కాదు.
ఉమ్.
అలా ఆయన వాళ్ళ తాత కలిసిండు అలా.
ఆ.
ఇంకా నా మనవడు నీ కొడుకు మొత్తం బెండికాయ మొత్తం అర్జెంట్ అర్జెంట్ పెడతాను ఇక్కడ మొత్తం అంటే వాడు డేంజర్ తయారవుతుంది అంటాడు.
హాయ్ సాయి. ఆ? ఆ పిల్లగాడు కూడా సేమ్ అట్నే ఉన్నాడు మరి, చేతిగానిలానే ఉన్నాడు అయాన్ష్ అబ్బాయి.
అంటే ఈయన చూసుకుని ఆడు ఎగురుతాడు, ఆడు సైలెన్సే పాపం పిల్లగాడు.
ఆ, ఆ.
ఈయన చూసుకుని ఆయన ఎగురుతాడు.
సాయి ప్రియ హాయ్ మా, హాయ్.
ఇంకా ఏమంటారు?
చాలా రోజుల తర్వాత వచ్చినావు.
సినిమా వస్తాడు.
పోతా, ఇది ఒకటి చూసి లైక్ కొట్టి పోతా. హాయ్. ఇలా 10 గంటలు తగ్గింది నా వాచ్ టైం. ఒక రోజు వస్తే 4 రోజులు.
ఇలా మీ అన్న పెళ్ళి అసలు రిజిస్టర్ ముందు రిజిస్టర్ రాద్దాం అనుకున్నా. పొద్దు నుంచి సాయంత్రం దాకా.
రేపు రాయ్. రేపు ఫైనల్ డే ఇక. రేపు మరి ఎట్లా అసలు నాకు అర్థమైతలేదు. నేను ఒక్కదాన్ని పోతా రామకృష్ణపూర్.
దేనికి?
నేను గాయత్రి పోతాం. ఎందుకంటే రేపు స్కూల్లో చైతు వాళ్ళ స్కూల్లో మీటింగ్ ఉంది, parents meeting, parents and teacher. ఎట్లా వాళ్ళు ఏదో ఒకటి అంటారు నాకు.
ఇలా వసత పక్కన చేసిన అది అడ్మిషన్ పెట్టినారు.
అయితే అదొకటి చేసి ఆ చైతగాన్ని.
హాయ్ అక్క, హాయ్. ఇవాళ ఎవ్వరు అత్తలేరు, ఇక మనం బాయ్ చెప్పేద్దాం. మీకు నీలో ఆర. చూద్దాం ఎన్ని ఐడీలు ఉంటాయో చూడాలి.